తెలుగు రాష్ట్రాల ప్రజలకు విజేత సోలార్ శుభాకాంక్షలు. సోలార్ పవర్ సిస్టమ్స్ గురించి ఒక పూర్తి నాలెడ్జ్ ఇవ్వడం కోసం ఈ video. Types of solar power systems. వినియోగదారులు ఉపయోగించే సోలార్ సిస్టమ్స్ మెయిన్స్ లైన్ తో కనెక్షన్ ఆధారంగా మూడు రకాలు కలవు. మొదటగా grid connected solar system, on grid. పనితీరు: మీ సోలార్ ప్యానెల్స్ డీసీ విద్యుత్తును ఉత్పత్తి చేస్తాయి. ఆన్ గ్రిడ్ ఇన్వర్టర్ ద్వారా అది ఏసీగా మారి మీ ఇంటికి శక్తిని అందిస్తుంది. మీరు ఉపయోగించిన దానికంటే ఎక్కువగా ఉత్పత్తి అయిన విద్యుత్ నెట్ మీటరింగ్ ద్వారా మెయిన్ లైన్ కు ఎక్స్పోర్ట్ అవుతుంది. అధిక యూనిట్స్ కు మీ విద్యుత్ బిల్లులో మీకు క్రెడిట్లు లభిస్తాయి. మీ ప్యానెల్స్ సరిపడా విద్యుత్తును ఉత్పత్తి చేసినప్పుడు, ఉదాహరణకు రాత్రి వేళలో, మీరు గ్రిడ్ నుంచి విద్యుత్తును తీసుకుంటారు. ముఖ్య గమనిక, ఇందులో బ్యాటరీ ఉండదు. అంటే కరెంటు పోయినప్పుడు మీకు విద్యుత్ ఉత్పత్తి ఉండదు. ఎవరికి ఉత్తమమైనది? తమ విద్యుత్ బిల్లును తగ్గించుకోవాలని లేదా పూర్తిగా జీరో కావాలని కోరుకునే వారికి ఎంతో అనుకూలం. రెండవది ఆఫ్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ లేదా స్టాండ్ అలోన్. ఈ వ్యవస్థ ప్రధాన విద్యుత్ గ్రిడ్తో సంబంధం లేకుండా పూర్తిగా స్వతంత్రంగా పనిచేస్తుంది. పనితీరు: ఈ వ్యవస్థలో సోలార్ ప్యానెల్స్ తో పాటు ఉత్పత్తి అయిన కరెంటుని నిల్వ చేయడానికి బ్యాటరీలు, ఇన్వర్టర్ ఉంటాయి. మీరు ఉపయోగించే మొత్తం విద్యుత్ ప్యానెల్స్ లేదా బ్యాటరీల నుంచి మాత్రమే రావాలి. ముఖ్య లక్షణం, ఇది పూర్తిగా మన సొంత పవర్ స్టేషన్. కరెంట్ ఉన్నా లేకున్నా కూడా పవర్ అందిస్తుంది. కరెంటు లేని ప్రదేశాలు లేదా డిపార్ట్మెంట్ కరెంటుపై పూర్తిగా ఆధారపడకూడదని భావించే వారికి ఎంతో అనుకూలం. ఇక మూడవది hybrid solar system, grid tied with battery backup. ఈ వ్యవస్థ ఆన్ గ్రిడ్ మరియు ఆఫ్ గ్రిడ్ వ్యవస్థల యొక్క లక్షణాల కలయిక. పనితీరు: ఇది విద్యుత్ గ్రిడ్కు కనెక్ట్ చేయబడి ఉంటుంది, కానీ బ్యాటరీ నిల్వ వ్యవస్థను కూడా కలిగి ఉంటుంది. ఇది ఆన్ గ్రిడ్ లాగే పనిచేస్తుంది. అదనపు విద్యుత్తును గ్రిడ్ కి పంపుతుంది. గ్రిడ్ పవర్ పోయినట్లయితే ఈ వ్యవస్థ ఆటోమేటిక్ గా గ్రిడ్ నుంచి డిస్కనెక్ట్ అయ్యి ఐలాండింగ్ ముఖ్యమైన ఉపకరణాలను నడపడానికి బ్యాటరీ నుంచి శక్తిని తీసుకుంటుంది. గ్రిడ్ కనెక్షన్, నెట్ మీటరింగ్ ద్వారా బిల్లు ఆదా అయ్యే ప్రయోజనంతో పాటు విద్యుత్ అంతరాయం సమయంలో బ్యాకప్ పవర్ను కూడా అందిస్తుంది. సోలార్ రంగంలో పది సంవత్సరాలకు పైగా అనుభవం కలిగి వెయ్యికి పైగా కనెక్షన్స్ ఇప్పటికే ఏర్పాటు చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లోని అన్ని జిల్లాల్లో సేవలందిస్తున్న ప్రముఖ సోలార్ సంస్థ Vijetha solar and marketing services. వినియోగదారుల అభిరుచి, విద్యుత్ అవసరాలకు అనుగుణంగా అనుకూలమైన బడ్జెట్లో సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేయటం మా ప్రత్యేకత.